తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Rajender అంటూ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు ఇట్లాంటి వాటిని నమ్మరు. ఎందుకంటే etela rajender అంటూ నీకు ఐడియా ఉండాలి. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారికి ఇట్నే రెండోసారి గెలిచిండు. రెండోసారి గెలిచిన తర్వాత మేము ఉన్నది పది మంది మాత్రమే. పది మందిలో నలుగురు ఎమ్మెల్యేలు సుప్రభాత్ దర్శనానికి పోయిండ్రు. ఒకరు పూల గుచ్చం ఇచ్చిండ్రు, ఇంకోరు ఇంకోటి చేసిండ్రు, ఇట్లా జరిగిపోయినాయి. కానాడు నేను సమతా భవనానికి పోయినా, పోతే మీరు కూడా ఆపరేషన్ ఆకర్షలో ఉన్నారన్నారు. అంటే etela rajender అని చెప్పిన. etela rajender అంటోడు అంత ఈజీగా ఇట్లా రెండు సార్ల రెండు సార్లు అసెంబ్లీకి రాకూడదని నిషేధించినప్పటికి కూడా నన్ను ఇదే ప్రాంగణంలో మీకు కలవకుండా నన్ను పోలీసు వెహికల్లో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినప్పటికి కూడా ఆనాడేం కుంగిపోలే. ఇవాళ నేను చెప్పంగానే ఏదో నేను చెప్పిన పనులన్నీ కూడా ఎస్ ఎస్ అని ఒప్పుకున్నంత మాత్రం పొంగిపోయే ప్రసక్తి లేదు. etela rajender అంటూ ఒక పద్ధతి ఉంటుంది. etela rajender అంటూ వాటికి ఇట్లా ఊతే కొట్టుకపోయే మనిషి కాదు. నా మీద వాళ్ళు చేసినటువంటి దాడి, వాళ్ళు పెట్టిన ఖర్చు, వాళ్ళు నన్ను వేధించిన తీరు ఇప్పటికీ మరవలేంది. అందుకనే వట్టిగా అట్లా ఈ మాట్లాడు మానవ. నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ పార్టీల మధ్య, రాజకీయ నాయకుల మధ్య మాట్లాడుకోకూడని పరిస్థితి మంచిది కాదు. పెళ్ళిళ్ళకు కూడా పోవద్దు, కలిస్తే మాట్లాడకూడదు, ఒకరింటికి ఒకరు పోవద్దు, ఒకరికొకరు మాట్లాడుకోవద్దు, గంత నీచంగా ఉండదు. పొలిటికల్ లీడర్లు అంటే వాళ్ళు, పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అందరికంటే అబోవ్ ఉండాలి, సంకుచితంగా వ్యవహరించకూడదు, బ్రాడ్గా ఉండాలి, మానవ సంబంధాలు కలిగి ఉండాలి. అంతే తప్ప ఏదో సెకండ్ ఇచ్చుకున్నంత మాత్రాన, లేకపోతే ఏదైనా విషయం అడిగినంత మాత్రాన, పక్కకు ఒకరికొకరు కూర్చున్న మాత్రం కూర్చున్నంత మాత్రాన ఇట్లా ఇట్లాంటి వార్తలు వేసుడు ఏదో అవుతుంది అని ఇవన్నీ బట్టి చిల్లర ప్రచారం జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరి ఎజెండా ఎవరికైనా ఉండదేమో, మా పా అర్జెంటుగా అయినా కానీ ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఎజెండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండు ఉంటుండొచ్చు. కానీ etela rajender అంటాడు స్టబ్బర్నిగా ఉంటాడు, etela rajender అంటాడు కమిట్మెంట్తో ఉంటాడు, ఎక్కడున్నా ఒక సైనికులాగా పనిచేస్తాడు. ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా సైనికులాగా పనిచేసిన మళ్ళీ ఈ పార్టీలో ఉండడానికి కూడా ఒక గొప్ప సైనికులాగా పనిచేస్తుంది తప్ప లాయల్టీకి మారుపేరుగా ఉంటుంది తప్ప ఇంకోటి కాదు.